యవ్వారి రణగాథలింత రచింప సత్కవుల కలాలు సార్థకతనందు. యవ్వారి జయగాథలించుక పాడ గాయకుల కంఠములు ధన్యత గడించు. యవ్వారి రూపులొక్కింత రూపింప శిల్పుల కళాకృతి మహోజ్వలతగాంచు. యవ్వారి పదధూళి రవ్వంత సోకిన భూదేవి నిలువెల్ల పులకరించు. నభము మార్మోగు విజయదుందుభులువారు త్యాగధనులైన సత్యవర్తనులు వారు. జాతిరత్నాలు వారు శాశ్వతులు వారు పావనులు వారు ధన్యజీవనులు వారు. పావనులు వారు ధన్యజీవనులు వారు.
భావము: ఎవరి యుద్ధ గాథలను అంటే వీరగాథలను రచించడం వల్ల కవుల కళలు సార్థకమవుతాయో, ఎవరి విజయగాథలను ఆలపించడం వల్ల గాయకుల కంఠాలు ధన్యమవుతాయో, ఎవరి రూపాలను నిర్మించడం వల్ల శిల్పుల కళాకృతులు ఉజ్వలంగా వెలుగుతాయో, ఎవరి పాదధూళి సోకినంత మాత్రాన భూదేవి నిలువెల్లా పులకిస్తుందో వాళ్ళు ఆకాశం మార్మోగే విజయదుందుభులు, త్యాగధనులు, సత్యసంధులు, జాతి రత్నాలు, శాశ్వతులు, పుణ్యులు, ధన్యులైన దేశభక్తులు, దేశం కోసం ప్రాణాలిచ్చిన మహనీయులు అని ఈ పాఠాంత పద్యం యొక్క భావము. ఇక్కడ సూక్తి ఇవ్వడం జరిగింది, చూడండి. సూక్తి: స్వాతంత్రం చాలా సున్నితమైన పువ్వు, వాడి అయిన కత్తి, విలువైన వజ్రం అని శ్రీశ్రీ రచించిన ఈ సూక్తిని ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessonsని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ స్నేహితులకు కూడా పంచండి. Thank you for watching.